హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి విజయవాడ అయితే బయలుదేరుతున్నాను. నేను ఎలా వెళ్తున్నాను, ఏం తీసుకెళ్తున్నాను, మధ్యలో మాకేం జరిగింది, మేము విజయవాడ ఎలా వెళ్ళాము, వీడియో పూర్తయ్యేంత వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో కట్ చేస్తే మీకు తెలియదు కాబట్టి వీడియో పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. ఇంకా సంక్రాంతి పండగకి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని నా వీడియోస్ చూస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంకా పండగ అయిపోయింది కదా, లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. చూడండి ఎంత లగేజ్ ఉందో. ఆటో మాట్లాడుకున్నాము, ఎందుకంటే లగేజ్ చాలా ఉంది కదా. మా హస్బెండ్ బైక్ మీద అయితే వచ్చారు, కానీ బైక్ మీద వెళ్ళాలంటే బియ్యం కట్ట, అరిసెలు, కారపూస, అలాగే 2 లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ తీసుకెళ్ళాలంటే బండి మీద అవ్వదు. జస్ట్ బైక్ మీద వెళ్ళాలంటే న్యాచురల్గా నేను, హస్బెండ్, పిల్లలు కూర్చోడానికి సరిపోతుంది. అందువల్ల లగేజ్ చాలా ఉంది కాబట్టి ఇంకా వెళ్ళడానికి కుదరదు కాబట్టి హస్బెండ్ అయితే బైక్ మీద వెళ్ళిపోతాడు విజయవాడ, మేమైతే బస్కి వెళ్దాము అనేసి సెట్ చేసాము. అయితే ఇంటి దగ్గర నుంచి కోదాడ బస్ స్టాండ్ వరకు అయితే ఆటో, కిరాయి ఆటో అయితే నాన్న మాట్లాడారు. కిరాయి ఆటో వచ్చేసింది. అంటే కిరాయి ఆటో మార్నింగ్ 9:30 కల్లా వచ్చేసింది, 9:30 కల్లా. ఎందుకంటే అతనికి కిరాయి అతనికి మళ్ళీ వేరే కిరాయి ఉందంటే ఆఫ్టర్నూన్, అందుకని 9:30 కల్లా వచ్చేసింది. మేము నైటే బ్యాగులన్నీ ప్యాకింగ్ చేసుకొని ఉంచుకున్నాము. అరిసెలు, కారపూస, బియ్యం కట్ట, అలాగే మా బట్టలు అన్నీ నైట్ సర్దేసి పెట్టుకున్నాము. ఎందుకంటే మళ్ళీ రేపు 9, 9:30 కల్లా ఆటో వచ్చేస్తుంది, మళ్ళీ అప్పుడు సర్దుకుంటూ కూర్చుంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి రెడీ అయిపోయాము. ఇంకా ఆటో రాగానే ఎక్కేసామన్నమాట. ఇంకా మార్నింగ్ లేచి పిల్లల్ని రెడీ చేసి నాన్నగారు అయితే పార్సిల్ తెచ్చారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేటు టిఫిన్ అయితే తెచ్చారు. వెంటనే తినేసి మేము 9:30కి అంతా ఆటో ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంత మంచు కురుస్తుందో. 9:30 అయినా కానీ, 9:30 10గా వస్తుంది, అయినా కానీ ఎంత మంచుగా ఉందో. మీకు వీడియోలో మంచు క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మాకైతే బయట నుంచి చూస్తే ఎంత మంచు కురుస్తుందో. ఆటోలో వస్తుంటే మాకైతే ఫుల్ చలేస్తుంది, అంత మంచు పడుతుందండి. 9:30 10 అయినా కానీ ఎండ అయితే రావట్లేదు. కానీ తప్పదు కదా, అలాగే లాంగ్ వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలి, 2 బస్సులు మారాలి. అయితే మేము ఒక బస్సు మారకుండానే డైరెక్ట్గా కోదాడ బస్ స్టాండ్ వరకు అయితే ఆటో మాట్లాడుకున్నాను. లగేజ్ ఉందని చెప్పాను కదా, ఇంకా ఫెస్టివల్కి వచ్చిన ఎప్పుడు వస్తే అప్పుడు ఒక బియ్యం కట్ట కూడా తీసుకెళ్తాను. అలాగే ఈసారి పండగకి అరిసెలు, కారపూస అవి చేసుకున్నాం కదా సంక్రాంతి స్పెషల్గా.
అలా అయితే ఇంకా మాకు సంక్రాంతి అయితే ముగిసిందనమాట. తర్వాత కోదాడ బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత విజయవాడ బస్సులో అయితే ఇంకా లగేజ్ అంతా వేసుకొని, బియ్యం కట్ట ఇంకా అవన్నీ లగేజ్ అంతా బస్సులో వేసుకొని బస్సులో అయితే బయలుదేరాము. ఇంకా ఆడపిల్లకి పుట్టింటికి వెళ్ళేటప్పుడు ఉన్న సంతోషం మళ్ళీ అత్తవారింటికి వెళ్ళేటప్పుడు అయితే ఉండదు. అది న్యాచురల్ ఏ ఆడపిల్లకైనా. ఫెస్టివల్ వస్తుంది, పుట్టింటికి వెళ్ళాలి అన్న హ్యాపీ అయితే ఫుల్గా ఉంటుంది. మళ్ళీ ఫెస్టివల్ అయిపోయింది, మళ్ళీ అత్తవారింటికి వెళ్ళాలి అంటే అదొక ఫీలింగ్ ఉంటుంది కదా. ఎనీవే ఏదైనా ఇంకా తప్పదు కాబట్టి అలా అయితే వెళ్ళిపోవాలి. ఇంకా హస్బెండ్ అయితే బైక్ మీద అయితే వస్తున్నారు, నేను పిల్లలతో సహా బస్సులో అయితే బయలుదేరాము. చిన్న బిస్కెట్ ప్యాకెట్స్ అలా స్నాక్స్ తీసుకొని ఒక వాటర్ బాటిల్ తీసుకొని బయలుదేరాము. ఎందుకంటే పిల్లలు కదా, ఏదో ఒకటి తింటూ ఉంటారు కాబట్టి ఒక బిస్కెట్ ప్యాకెట్ రెండు తీసుకున్నాను. బిస్కెట్ ప్యాకెట్ చెరొక పిల్లోడికి చెరొక బిస్కెట్ ప్యాకెట్ అయితే ఇచ్చాను. చెరొక రెండు బిస్కెట్లు అయితే నాకు ఇచ్చారు తినడానికి. ఇంకా వాళ్ళు బిస్కెట్స్ అయితే తినేసి పడుకున్నారు. అంతే కదా చిన్నపిల్లలకి, ఆల్రెడీ నేను మీకు చెప్పేశాను, పిల్లలకి అన్నాక జర్నీ స్టార్ట్ అవ్వగానే బస్సులో నిద్రపోతారు. చిన్నోళ్ళు ఏముంది, పెద్దోళ్ళు కూడా నిద్రపోతారు. ఆల్రెడీ ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఒక విషయం అడగడం మర్చిపోయాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ నా వీడియోస్ షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే వీడియో మీకు కనిపిస్తుంది. వెంటనే ఆ నోటిఫికేషన్ ఓకే చేసి మీరు నా వీడియో ఎప్పటికప్పుడు వెంటనే చూడొచ్చు అనమాట. అలాగే నేను లోన్స్ వీడియోస్ కూడా చేస్తానని మీకు చెప్పాను కదా. Business loan, home loan, personal loan, mortgage loan, అలా ఒక్కొక్క లోన్ గురించి ఒక్కొక్క వీడియో మీకు క్లియర్గా మీ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. అయితే ఇంకా పండగ వచ్చింది, ఊరు వచ్చాము, ఇంకా ఫెస్టివల్ కదా, ఇంకా అరిసెలు కారపూస చేసుకుంటూ ముగ్గులు వేసుకుంటూ అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా అలా సరదాగా గడిచిపోయింది. అందువల్ల నేనైతే లోన్స్ వీడియోస్ ఏం చేయలేదు. ఇప్పటి నుంచి కంటిన్యూగా ఒక్కొక్క లోన్ గురించి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇస్తాను. అలాగే నా వీడియోస్ ఫాలో అవ్వండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఒక్కొక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు కొంచెం టైం తీసుకొని నా వీడియోస్ చూడండి. అలాగే మీ సపోర్ట్తో మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి లోన్స్ వీడియోస్ చేస్తాను, వాళ్ళకి ఉపయోగపడతాయి కాబట్టి. వాళ్ళకి ఏమన్నా లోన్స్ కావాలన్నా కానీ నా వీడియోస్ ద్వారా నాకు కాల్ చేసి నాకు కాంటాక్ట్ అవ్వచ్చు.
90% 100% నేను చేయడానికే చూస్తాను లోన్ అనేది కంపల్సరీ. చూడండి, పిల్లలు అయితే పడుకున్నారు. చెప్పాను కదా జర్నీ చేసే టైంలో పిల్లలు అయితే పడుకుంటారనేసి. చూడండి, ఇంకా అలా హైవే మీద అయితే బస్సు వెళ్తూ ఉంది. ఇంకా నాన్నగారు అన్నారు, ఇంకా 2 డేస్ ఉండి వెళ్ళొచ్చు కదా, సండే ఈవినింగ్ వెళ్ళొచ్చు కదా, మండే ఒకేసారి ఇంకా పిల్లల్ని స్కూల్కి వెళ్ళేసి నువ్వు లోన్స్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, సండే ఈవినింగ్ వరకు ఉండొచ్చు కదా అని అడిగారు. కాకపోతే ఇంకా మనకి ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, వచ్చి ఇంట్లో క్లీన్ చేసుకొని సండే చర్చ్కి వెళ్ళేసి ఇంకా మండే ఫ్రెష్గా ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇంకా బస్ దిగిన తర్వాత మళ్ళీ విజయవాడ నుంచి ఇంటికి లోకల్ ఆటోలో అయితే బయలుదేరాము. ఎందుకంటే చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ చెప్తున్నాను, ఇంత లగేజ్ వేసుకొని బైక్ మీద వెళ్ళడం కుదరదు. అందువల్ల బస్ స్టాండ్లో దిగ్గానే విజయవాడ బస్ స్టాండ్లో మళ్ళీ మా ఇంటి దగ్గరికి ఒక లోకల్ ఆటో పట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు జర్నీ అనేది ఇలా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏమన్నా డౌట్స్ ఉన్నా, లేదంటే నాకేమన్నా నేను తప్పుగా వీడియోస్ చేస్తుంటే నాకేమన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లాగా నాతో హ్యాపీగా ఉండండి మంచిగా. అలాగే మంచి మంచి లోన్స్ వీడియోస్ అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే నా వ్లాగ్ వీడియోస్ కూడా నేనేం చేస్తాను, నా ఫ్యామిలీ, పిల్లలు, అలాగే నా డే ఎలా నడుస్తుంది, నేను డైలీ ఏం చేస్తాను, ఏమన్నా కొత్త కొత్తగా వీడియోస్ అన్నీ, కామెడీ వీడియోస్, అన్ని వీడియోస్, మల్టీ వీడియోస్ అయితే నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఏ రోజు ఏం వీడియో పెట్టానో తెలుసుకోవాలంటే Yamuna Vijayawada ammayi నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye, take care friends.